Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో, వృద్ధులు ఉన్నారో వారందరికీ కూడా మన తెలంగాణ cm revanth reddy గారు అదిరిపోయే శుభవార్త అయితే తీసుకొచ్చారండి. ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీని నెరవేర్చేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఇక తెలంగాణలో ప్రతి నెల కూడా ఆసరా పింఛన్లు అయితే వస్తూ ఉన్నాయి తెలంగాణలో ఉన్నటువంటి వృద్ధులకు కానీ, వితంతువులకు కానీ, ఒంటరి మహిళలకు కానీ. కానీ ఇప్పుడు ఏంటంటే మనకు ఈ ఆసరా పెన్షన్లు కాస్త మనకు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే చేయూత పింఛన్లు చేస్తాం. ఈ చేయూత పింఛన్ల ద్వారా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా 4000 రూపాయలు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు, ఇక దివ్యాంగులు అంటే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా 6000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. కానీ ప్రభుత్వం ఏర్పడి 4 నెలలు అయితే పూర్తయిపోయింది. ఇక ఈ 4 నెలల్లో ఎటువంటి పథకాలను కూడా పెద్దగా అమలు చేయలేదు. 2 గ్యారంటీలు మాత్రమే, 3 గ్యారంటీలు మాత్రమే అమలు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుని మనం ఏవైతే 6 గ్యారంటీలు ఇచ్చామో ఈ 6 గ్యారంటీలను అమలు చేసి ప్రజాదరణ పొందాలని, తప్పకుండా ఈ విషయం పట్ల అప్రమత్తంగా ఉండాలని కూడా తెలంగాణ cm revanth reddy గారు అయితే యోచిస్తూ ఉన్నారు. ఇక అంతేకాకుండా తప్పకుండా మీకు అందరికీ కూడా మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఈ పింఛన్ల కోసం చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఈ నెల నుంచే అంటే ఈ మే నెల నుంచే తప్పకుండా మీకు అందరికీ కూడా చేయూత పింఛన్ల కింద ప్రతి వృద్ధుడు, వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, మహిళలందరికీ కూడా మనకు 6000 రూపాయలు, 4000 రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. అలాగే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా 4000 రూపాయల పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది, 6000 రూపాయల పెన్షన్. కాబట్టి మీరందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. ఇక పూర్తి వివరాలు, ఏ తేదీ నుంచి పెన్షన్ డబ్బులు జమ చేస్తున్నారు, ఇక కొత్త పెన్షన్లకు ఏం చేయాలి, ఒకవేళ వీరికి మాత్రానికి పెన్షన్ అయితే ఇవ్వమని చెప్తున్నారు, ఎందుకు ఇవ్వరు ఏంటి అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ చేసి తెలుసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ను చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన తెలంగాణ cm revanth reddy గారు అధికారంలోకి రాకముందు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి నెల కూడా ఇప్పుడు ఇస్తున్నటువంటి ఆసరా పింఛన్లను అయితే చేయూత పింఛన్లు చేస్తాం. ఈ చేయూత పింఛన్ల కింద మనకు ప్రతి వృద్ధుడు, వికలాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలందరికీ కూడా మనకి ఇప్పుడు ఇస్తున్నటువంటి 2016 రూపాయలని కాస్త 4000 రూపాయలు అయితే చేస్తాం. ఇక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి ఇప్పుడు ఇస్తున్నటువంటి 4016 రూపాయలని కాస్త 6000 రూపాయలనైతే చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ హామీని అమలు చేయాలి కాబట్టి అన్ని ఏర్పాట్లు కూడా శరవేగంగా జరుగుతూ ఉన్నాయని, ఇక ఎన్నికల కోడ్ అనేది రాకుండా ఉంటే మనకు గత నెల నుంచే కూడా ఈ పెన్షన్ మార్చి నెల నుంచే ఈ పెన్షన్లను కొత్త పెన్షన్లు అయితే జమ చేసేవారమని చెప్పారనమాట. ఇక గతంలో prajapalana కింద దరఖాస్తు చేసుకోమని చెప్పినప్పుడు కొన్ని లక్షల దరఖాస్తులు అయితే రావడం జరిగింది ఈ చేయూత పింఛన్లకు. ఇక పింఛన్ వయసు కూడా తగ్గి ఉంది కాబట్టి చాలామంది అయితే దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక వారందరి లిస్టు కూడా రెడీ చేసుకుని రెడీగా ఉంది తెలంగాణ ప్రభుత్వం. ఇక వచ్చే నెల 4వ తారీఖు వరకు కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంటుంది. ఈ ఎన్నికల కోడ్ అనేది తీసివేసిన తర్వాత అంటే మే నెల ఈ నెల చివరి నుంచి కూడా మనకు కొత్త చేయూత పింఛన్లు అయితే మనకు మీకు అందరికీ కూడా జమ చేయడం జరుగుతుందని చెప్తూ ఉన్నారు. ఇక్కడ వీరందరికీ కూడా పెన్షన్ అయితే రద్దు అవుతుందని కూడా చెప్తూ ఉన్నారండి. ఎందుకు రద్దు అవుతుంది ఏంటనేది చూస్తే, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు మీకు పెన్షన్ డబ్బులు ఏ అకౌంట్లో పడుతున్నాయో మీ పెన్షన్ డబ్బు అదే అకౌంట్లో కనుక మీరు పెడితే ఎన్ని నెలల పెన్షన్ అయినా కూడా తీసుకోకుండా, అంటే మీరు డబ్బులు డ్రా చేసుకోకుండా అకౌంట్లో నుంచి తీసుకోకుండా అలాగే అకౌంట్లోనే ఉంచితే, ఏదైతే పింఛన్ అకౌంట్ ఉందో ఆ పింఛన్ అకౌంట్లో ఉంచితే మీకు తప్పకుండా ఇబ్బంది అయితే వస్తుందని మన ఏపీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. కాబట్టి అటువంటి వారందరికీ కూడా 2 నెలల పాటు పెన్షన్ డబ్బులు జమ అవుతుంది. తిరిగి మనకు పెన్షన్ డబ్బులు అయితే జమ కాకుండా ఆ పెన్షన్ అయితే కూడా రద్దు అవడానికి అవకాశం ఉంటుందని కూడా చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఆసరా పింఛన్ లబ్ధిదారులు ఉన్నారో, మీకు ఏ బ్యాంక్ అకౌంట్లో అయితే మీకు ఈ ఆసరా పింఛన్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయో ఆ బ్యాంక్ అకౌంట్లో ఆసరా పింఛన్ డబ్బులు పడిన వెంటనే కూడా మీరు డ్రా చేసుకుని, కావాలంటే మీరు దాచుకోవాలి అనుకుంటే మీరు వేరే అకౌంట్లో వేసుకోండి. అంతేకాని మీకు పింఛన్ డబ్బులు ఏ అకౌంట్లో పడతాయో అదే అకౌంట్లో కనుక ఈ పింఛన్ డబ్బులు మీరు పెట్టినట్లయితే మీకు వచ్చే పెన్షన్ ఆగిపోతుంది. ఈ పెన్షన్ డబ్బులను తీసుకోవడానికి కూడా మీకు ఇబ్బంది అనేది ఎదురవుతుంది అనమాట. చాలామందికి జీరో అకౌంట్లు ఉంటాయి. ఈ జీరో అకౌంట్లోకి పెన్షన్ డబ్బులు జమ అవుతూ ఉంటాయి. అలాగే పోస్ట్ ఆఫీస్ ఖాతాలు ఉంటాయి. పోస్ట్ ఆఫీస్ ఖాతాలకు కూడా జమ అవుతూ ఉంటాయి. మీరు ఒకే మనకు 5 నెలలు 6 నెలల పెన్షన్ అలాగే పెట్టేశారంటే అకౌంట్లో క్రెడిట్ ఎక్సిడ్ లిమిట్ పేరుతో మనకు మీ ఏం సొంత డబ్బులు కాదు కాబట్టి, ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు కాబట్టి ఈ డబ్బులను మీరు తీసేసి వేరే అకౌంట్లో సేవింగ్స్ అకౌంట్లో వేసుకోండి. పింఛన్ అకౌంట్లో కాకుండా వేరే సేవింగ్స్ అకౌంట్లో కనుక మీరు దాచుకుంటే మీకు ఈ పెన్షన్ అనేది ఎక్కడికి పోదు. మీరు 3 నెలలు 4 నెలలు 5 నెలల పాటు కూడా ఈ పెన్షన్ అనేది డ్రా చేసుకోకపోతే, డబ్బులు తీసుకొచ్చుకోకపోతే అకౌంట్లో నుంచి ఖచ్చితంగా మీ అకౌంట్ బ్లాక్ అవుతుంది. అలాగే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే పెన్షన్ డబ్బులు మీ అకౌంట్లో జమ కాకుండా నేరుగా మళ్ళీ కూడా ప్రభుత్వ ఖాతాలోకి వెళ్ళిపోవడం జరుగుతుందన్నమాట. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పింఛన్ తీసుకుంటున్నారో, అలాగే కొత్తగా పింఛన్ కోసం దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా ఈ నెల చివరి నుంచి కూడా పెన్షన్లు జమ అవుతాయి కాబట్టి వచ్చే నెల జూన్ నుంచి కూడా పెన్షన్లు అన్నీ వస్తాయి. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు కానీ పోస్ట్ ఆఫీస్ ఖాతాకు కానీ ఇప్పుడే ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని పెట్టుకోండి. మీరు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటేనే తప్పకుండా మీకు పెన్షన్ డబ్బులు అయితే అందరికంటే ముందే మీకు జమ కావడం జరుగుతుంది. మంచి బ్యాంకులో కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే మీకు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది మీరు అకౌంట్ ఓపెన్ చేసిన వెంటనే కూడా లింక్ వారే చేస్తారు. కాబట్టి ఆ విధంగా లింక్ చేసుకుని మీరు రెడీగా పెట్టుకుంటే తప్పకుండా మీకు ఈ చేయూత పింఛన్లు ఎప్పుడైతే విడుదలవుతాయో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అప్పుడైతే తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ పెన్షన్ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీరు రెడీగా పెట్టుకోండి. మీకు వచ్చే నెల నుంచి అంటే ఈ నెల చివరి నుంచి మీకు పెన్షన్ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. ఈ కొత్త పింఛన్లు అయితే విడుదల చేయడం జరుగుతుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, వితంతువులు కానీ, ఒంటరి మహిళలు కానీ మీరందరూ కూడా ఈ విషయాన్ని గమనించి తప్పకుండా ఈ విధంగా రెడీగా ఉండండి. మీకు చేయూత పింఛన్లు అయితే విడుదల కాబోతున్నాయి. ఇక ఇప్పటికే 4 నెలలు అయిపోయిందని ప్రజలు కూడా అడుగుతున్నారు, ప్రభుత్వానికి అయితే గుర్తు చేస్తూ ఉన్నారు. మనకు అధికారం చేపట్టినటువంటి 100 రోజుల్లోనే అన్ని పథకాలు అమలు చేస్తామన్నారు. కానీ ఇక్కడ ఇబ్బందులు అయితే ఎదురయ్యాయి. ఎందుకంటే లోటు బడ్జెట్లో ఉంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఈ బడ్జెట్ అంతా కూడా పూరించుకొని సవరించుకుని, అందులోనూ కూడా పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఈ నెల 13వ తారీఖున మళ్ళీ కూడా మనం అందరము ఒకసారి ఓట్లు వేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విషయం పట్ల అందరూ కూడా అప్రమత్తంగా ఉండి మనకు ప్రభుత్వానికి మరొకసారి సహకరించినట్లయితే తప్పకుండా వచ్చే నెల నుంచి అన్ని పథకాలను, అన్ని గ్యారెంటీలను కూడా అమలు చేస్తామని cm revanth reddy గారు అయితే చెబుతూ ఉన్నారనమాట. కాబట్టి ఈ విధంగా వచ్చే నెలలో తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ చేయూత పింఛన్ల కింద వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు 4000 రూపాయలు, ఇక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా 6000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తామని మన ఏపీ సీఎం తెలంగాణ cm revanth reddy గారు అయితే సూచించారు. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా మరియు చేయూత పింఛన్లకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. తప్పకుండా వీడియోని ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. తప్పకుండా వీడియోని షేర్ చేయండి, మీ బంధువులకు, దోస్తులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.